సైకిల్ గుర్తుకి ఓటు వేయాల. రెండు ఓట్లు, ఎంపీకి కూడా ఎమ్మెల్యే కూడా. నమస్తే బాబు. సైకిల్ గుర్తుకి ఓటు వేసి వేయించాలా అత్యధిక పెద్ద మెజార్టీతో మాధవిరెడ్డి గారికి. నమస్తే. మళ్ళీ సైకిల్ గుర్తుకి ఓటు వేయించాలమ్మా. మీరంతా యూత్ కష్టపడి గెలిపించుకోవాలా. మేము చాలా అవసరం ఉంది మనకు. ఆ? నమస్తే సాయి కిరణ్, నమస్తే. కష్టపడాలమ్మా యూత్. మీరు యూత్ కష్టపడితే 100% మాధవిరెడ్డి గారు గెలిచేదానికి అవకాశాలు ఉండే, 100% గెలుస్తారు. రైట్, ఓకే అమ్మా. అండి మీరు కూడా ఆ?
ఏ రారా.
ఏం పేరు? దీక్షిత్. ఏం చదువుతున్నారు? పడాలా? ఆ? పెద్ద మెజార్టీతో మీరు గెలిపించాల్సిన.
చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం, తెలుగుదేశం రెడ్డి ఐక్యత, నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
వేసి గెలిపించాలా మీరు. అభివృద్ధికి ఇంకొకటి ఏమంటే మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. బస్సులు కూడా ఫ్రీ అన్నారు. మామూలుగా వచ్చేసి పింఛన్ గింఛన్ అన్ని కంటిన్యూ అవుతాయి. ఈ ఎక్స్ట్రా కూడా వస్తాయి మీకు. हाँ? आज हमें साइकिल को डालकर जिताना बिल्कुल जरूरी है। आंध्र प्रदेश की हालत बुरा नहीं। जगन मोहन रेड्डी साहब ये करते रहो हमारे सर के
మన నంబర్.
डाल को जो जो स्कीम्स है इसके अंदर भी ऐड कर को है। नई स्कीम्स क्या रहेगा तो लेडीज को आंध्र प्रदेश में काम ही जानते फ्री, हाँ, तीन सिलेंडर, हाँ, और 1500 रुपए जो है वो देती है और पेंशन भी 4000 रुपए कर दी। तुम्हें सब जने वोट डाल को चंद्रबाबू दिला दिए, पूरे बेनिफिट हमने दिए। नहीं कहो तो आंध्र प्रदेश नक्शे में नहीं आता, हिंदुस्तान के नक्शे। నమస్తే అక్క. అక్క, తెలుగుదేశం పార్టీ రెండు ఓట్లు కూడా వేయాలా? స్కీమ్స్ మీకు తెలుసు. అయినా కానీ మూడు సిలిండర్స్ చంద్రబాబు నాయుడు ఫ్రీగా ఇస్తున్నారు. బస్సులో లేడీస్కు ఫ్రీ, 4000 రూపాయలు పింఛను. ఏమక్క? సైకిల్ గుర్తు వేయాలమ్మా. చంద్రబాబు నాయుడు గారికి ఓటానికి. ఎవరికి వస్తారమ్మా? ఎన్ని ఓట్లు? ఐదు ఓట్లు. ఐదుకి ఐదు, ఎంపీకి ఐదు, ఎమ్మెల్యేకు ఐదు ఓట్లు వేసి గెలిపించాలా? ఆ?
ఆంధ్రప్రదేశ్ ఫ్యాన్కి వేసారంటే ఆంధ్రప్రదేశ్ ఇండియా మ్యాప్లో ఉండదు. ఆ పరిస్థితిలో వచ్చింది. దయచేసి మీరు సైకిల్కి వేయండి అమ్మా. మాధవి రెడ్డి ఫస్ట్ టైము లేడీస్కు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఎటువంటి పరిస్థితుల్లో ఆడబిడ్డకు మేము తెచ్చుకోవాలా ఏమ్మా? ఆడబిడ్డ తెచ్చుకోవాలా? 2 ఓట్లు కూడా ఎంపీ ఎమ్మెల్యే ఓట్లు 2 ఓట్లు కూడా వేయండి. రెడ్డి గారికి ఎమ్మెల్యే చేయాలా? ఎంపీకి 2 ఓట్లు వస్తాయి. పింఛన్ కూడా 4000 అయింది మీకు. వచ్చే నెల నుంచి మీకు డబ్బులు కూడా వస్తాయి.
ఏప్రిల్ నుంచి లెక్క దాని
ఎమ్మెల్యే నాకు అవునవును, వాళ్ళే మా డబ్బులే మనకు ఇస్తున్నారు, అంతే, ఏం లేదు. ఎవరినైనా డబ్బు కాదు అది.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్ద బెస్త వీధిలో సుమారుగా యువ నాయకులు చాలామంది తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని తెలుగుదేశం పార్టీకి గెలిపించేదానికి కృషి చేస్తామని స్వయంగా వచ్చి ఈరోజు మన అందరము టీడీపీకి పని చేస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు ఇంతకు ముందు నుంచి కూడా చాలా అభిమానులు టీడీపీకి. ఇప్పుడు కొత్తగా దీంట్లో ఒక కొంతమంది పిల్లలు కొత్తగా ఓట్లు వచ్చింది, వాళ్ళు కూడా సంతోషంతో మా కొత్త ఫస్ట్ ఓటు చంద్రబాబు నాయుడు గారికే వేస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు యువతకు ముందుకు తీసుకుపోయే దాంట్లో నెంబర్ 1. ఆయన నాయకత్వంలో మేము పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నామని ఈ అవకాశంకి కనీసం 3 సంవత్సరాల నుంచి మేము వేచి చూస్తున్నామనేది కూడా యువత చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనకు ఎంతైనా అవసరం ఉంది, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకొని ఆయన నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమం చేయాలని. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ఎటువంటి పరిస్థితుల్లో ఉంది అనేది ప్రజలందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రాజధాని లేకుండా పరిపాలన చేస్తున్నారు ఇక్కడ వైసీపీ గవర్నమెంటు. చాలా దారుణము. దాని తర్వాత ఎంతమందిని దౌర్జన్యం చేసి ఇల్లు అయితే ఏమి ఒక సెంట్లు నుంచి ఒక ఎకరం ఉండే వాళ్ళు కూడా బాధపట్టి వాళ్ళు సెంట్లు స్థలాలు కూడా రాజశేఖర్ ఇచ్చింది, ఇది ఎన్టీ రామారావు గారు ఇచ్చినది కూడా ఈరోజు వాళ్ళు దౌర్జన్యంగా తీసుకుని వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు సతాయిస్తున్నారు. అదేవిధంగా ఎంతోమంది ఎస్సీ ఎస్టీలో మైనార్టీస్లో ఆత్మహత్య చేసుకొని చనిపోవడం కూడా జరిగింది. చాలా బాధాకరం ఇది. దీంతో ఆపుదాం అభివృద్ధికి చంద్రబాబు కేర్ ఆఫ్ అడ్రస్. ఆయన మళ్ళా సీఎం చేసి మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలని ఉంది. కడప అభివృద్ధికి మీరు అందరూ చూసింది, కడప ప్రజలకి అందరూ తెలిసే, గత 8 నెలల నుంచి అభివృద్ధి పేరుతో నాశనం చేశారు. సర్కిల్ వేసేసి, కాలువలు తోయేసి, ఇళ్ళు ధ్వంసం చేసి ఈ రోజు వరకు కూడా 1000 వేలు మంది ఉపాధి కోల్పోతున్నారు. ఈ రోజు కూడా చాలామంది ఏం చెప్పలేకుండా వాళ్ళు వచ్చి మైక్ ప్రెస్కు చెప్తే కూడా మా పైన కేసులు పెడుతున్నారు అని, ఏమైనా కానీ మీరే చెప్పాలని అది కూడా జరిగింది. దాంట్లో కూడా మేము ప్రజల తరఫు నుంచి మీడియా ద్వారా కలెక్టర్ గారికి అయితే ఏమి, కమిషనర్ గారికి అయితే ఏమి, ఇప్పుడు ఉండే వైసీపీ నాయకులు కూడా దృష్టికి తీసుకుని వచ్చాం. ఆయన కానీ ఎటువంటి పని ఈ రోజు వరకు కాలేదు. దేవుని దేవాల రేపు మాకు సీఎం గారు చంద్రబాబు అవుతారు. ఈ అన్ని అభివృద్ధి నిలబడిన అన్ని పనులు మేము చేపిస్తామని హామీలు ఇస్తున్నాం. 13వ తేదీ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ఉంది.